యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం చొల్లేరు గ్రామంలో ఉచిత గాలికుంటు టీకా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఈ కార్యక్రమానికి వచ్చిన రైతుల యొక్క పశువుల కోసం మెడిసిన్ అందజేసి సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం చొల్లేరు గ్రామంలో ఉచిత గాలికుంటు టీకా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా telangana రాష్ట్ర ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. అనంతరం ఈ కార్యక్రమానికి వచ్చిన రైతుల యొక్క పశువుల కోసం మెడిసిన్ అందజేసి సమావేశంలో పాల్గొని మాట్లాడారు. రైతులకు వ్యవసాయానికి వెన్నుముకలుగా ఉండేవి పశువులు, వాటిని సంరక్షించడం మన బాధ్యత అన్నారు. రాష్ట్ర పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత గాలికుంటు వ్యాధి టీకాలను రైతులందరూ తమ పశువులకు ఉపయోగించుకోవాలన్నారు. మన ప్రాంత రైతులు వ్యవసాయంతో పాటు డైరీ మీద కూడా ఎక్కువ ఆధారపడుతున్నారన్నారు. వెటర్నరీ డిపార్ట్మెంట్ వారు రైతులకు అందుబాటులో ఉండి వారికి అవగాహన కల్పించాలన్నారు.
ఈరోజు
ఒక కార్యక్రమంలో జిల్లాలో ప్రారంభించి ఇనాగ్రేషన్ చేయడానికి thank you very much sir.
ఇది నేషనల్ ఎనిమల్ డిసీజ్ టీకాలు వేస్తాం కాబట్టి ఈ మన జిల్లాలో టేకప్ చేస్తుర్రు. సపోజ్ మనం గత పోలియో మసూచి కోరుతున్నాను.
Venkapalli Mallesh.
అయ్యో నేను గుర్తుపడనా?
దానికి వెన్నుదన్నగా దానికి తోడుగా ఈ పాడి పరిశ్రమ. రైతుకు పాడి 6 నెలలకు ఒకసారి వస్తే రైతులకు దాంతో పాటు ఈ ప్యాడీ మీద అగ్రికల్చర్తో పాటు వ్యవసాయంతో పాటు పాల ఉత్పత్తి అనేది చాలా గణనీయంగా ఈ మండలంలో నాకు తెలిసి ఆలేరు నియోజకవర్గంలో గతంలో ఇక్కడ ఈ చొల్లేరులో పాలు చాలా ఉత్పత్తి అయ్యేది. సుమారు 40-50 క్యాన్లు అయ్యేది. ఈ గ్రామం అంటేనే పాల గ్రామంగా పేరున్నటువంటి గ్రామం. మరి అలాంటి గ్రామాన్ని మీరు ఎంచుకోవడం చాలా సంతోషం. ఈ వెటర్నరీ వాళ్ళు కూడా రైతులకు అన్ని విధాలు అందుబాటులో ఉండి తగు సూచనలు ఇచ్చి ఇంకా ఈ పశు సంపదను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన అధికారుల పైన ఎంతైనా ఉంది. కాబట్టి గాలికుంటు వ్యాధి అనేది ఒక వైరస్, ఒక దొడ్డికి వచ్చిందంటే ఆ దొడ్డి నుంచి ఇంకో దొడ్డికి, ఆ గ్రామం నుంచి ఇంకో గ్రామానికి కూడా వస్తుంటది. ఇలాగ డాక్టర్ గారు చెప్పినట్టు మరణాల కంటే తక్కువ బాడీలో క్షీణత వచ్చి కాళ్ళు కూడా మొత్తం లేవలేకుండా ఇది గెటికెలకు కింద పాదాలకు వచ్చే రోగం. కాబట్టి గతంలో నేను చాలాసార్లు 30 సంవత్సరాలు డైలీ ఉండి నాకు కూడా అనుభవం కాబట్టి ఒక్కొక్కసారి ఆ పశువులో గెటికెలు కూడా ఊసిపోతాయి, అంత తీవ్రత ఉంటుంది. మరి దానివల్ల ఆ పశువు కూడా క్షీణించి పాలు తగ్గడం కానీ ఆర్థిక మన ఆరోగ్యంగా ఉండకపోవడంతో పశు సంపద కొంచెం ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ముందుగా చర్యలు తీసుకొని ఈ టీకాలు వేస్తే దాన్ని నయం చేసే వాళ్ళు అవుతాం. దాంతోపాటు గతంలో చాలా సబ్సిడీలు ఉండే, మరి ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం తప్పకుండా గడ్డి విత్తనాల విషయంలో కానీ ఈ మెడిసిన్ విషయంలో కానీ తప్పకుండా తగు జాగ్రత్త తీసుకొని రైతులకు ఈ పాడితో పాటు పాడి పరిశ్రమ కూడా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నందుకు ఇక్కడ మన అసిస్టెంట్ డైరెక్టర్ గారు, ముఖ్యంగా జిల్లా అధికారులు చాలా చాకచక్యంగా ముందు జాగ్రత్తలు తీసుకున్నందుకు ప్రభుత్వం తరఫున వాళ్ళకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం మీకు అన్ని విషయాల్లో అందుబాటులో ఉంటుంది. ఇంకా కూడా రైతులకు కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారులు కూడా మీరు అందుబాటులో ఉండి తగు చర్యలు తీసుకొని ఈ పశు సంపదను కాపాడాల్సిందిగా మీకు మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వం నుంచి ఏ సహాయ సహకారం ఉన్నా మెడిసిన్ విషయంలో కానీ మీకు ఇంకా డిపార్ట్మెంట్ పరంగా కూడా ఈ ప్రభుత్వం అన్ని విధాలా అండ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి గ్రామ రైతులకు, గ్రామ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా చాలా కార్యక్రమం ఉండే అనుకోకుండా.